మహానుభావులు అందరికీ వందనములు.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం.
వందనములు.
కార్యక్రమానికి స్వాగతం. త్యాగరాజ స్వామివారి ఆరాధనోత్సవాల సందర్భంగా ఆ స్వామివారి కృతులను ఆలపిస్తూ ఆ స్వామివారి గురించి ఎన్నో విషయాలు మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు సంగీత విద్వాంసులు శ్రీ తాడేపల్లి లోకనాథ శర్మ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా. త్యాగరాజస్వామి వారి ఆరాధన ఉత్సవం. ఆరాధన అనేకంటే సంస్మరణ ఉత్సవం అంటే బాగుంటుంది. ఎందుకంటే ఆరాధన అనేది వైదిక కార్యం, ఉత్సవంగా సెలబ్రేట్ చేయకూడదు దీన్ని. త్యాగరాజస్వామి వారి జయంతి ఉత్సవంగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఏదో దశాబ్దాలుగా ఈ ఒక సాంప్రదాయం ఒకటి వాడుకలోకి వచ్చింది, అది అట్లాగే ఫాలో అవుతున్నారు మన వాళ్ళందరూ. అసలు విషయానికి పోయే ముందు ఈ త్యాగరాజస్వామి వారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి TV5 Hindu Dharmam యాజమాన్యానికి మొట్టమొదటిగా నా కృతజ్ఞతలు. త్యాగరాజస్వామి వారు లేకపోతే సంగీతం లేదనే చెప్పొచ్చు. త్యాగరాజస్వామి వారి కృతుల వల్ల అనేక మంది విద్వాంసులు వాళ్ళ జీవనాన్ని గడిపారు, గడుపుతున్నారు, గడుపుతారు. భక్తి ప్రధానమైన సంగీతం అంటే ఎవరు రచనలు రాసినా కూడా భక్తే ప్రధానం. మన దురదృష్టవశాత్తు ఆ భక్తి కాస్త భుక్తి అయింది. త్యాగరాజస్వామి వారి విషయానికి వస్తే సంగీతానికి సంబంధించి జీవన విధానాన్ని గురించి అనేక విషయాలు ఆయన కృతుల ద్వారా, కృతులలో చెప్పారు మనకి.
ఇప్పుడు ఒక కృతిని, అంటే త్యాగరాజ స్వామివారు ఆలపించిన ఒక కృతిని మాకోసం ఆలపిస్తారా? దీనిని త్యాగరాజ స్వామివారు ఎలా ఆలపించి ఉంటారని మీరు అనుకుంటున్నారు?
సంగీతానికి కానీ మనం మాట్లాడే ధ్వనికి కానీ ప్రధానం ధ్వని. దాన్నే నాదం అని అంటారు. Music is nothing but the delivery of sound. If the sound is pleasing to the ear, that is music. Otherwise it is music. So ఆ ధ్వని ఏ విధంగా ఉండాలి? వినటానికి సొంపుగా ఉండాలి, హృదయాన్ని హత్తుకునేటట్టుగా ఉండాలి. యోసౌ ధ్వని విశేషస్తు స్వర వర్ణ విభూషిత. స్వరం అంటే సరిగమ పదని కాదు, ప్రతి అక్షరానికి స్వరం అని పేరు. దాన్ని వివిధ రకాలుగా స్వర వర్ణ విభూషితగా అలంకరించడాన్ని. రంజకో జనచిత్తానాం, వినేవాళ్ళటువంటి మనస్సుకి హృదయానికి ఆహ్లాదాన్ని రంజకత్వాన్ని కలిగింపజేసేదే సంగీతం. నాద ప్రధానమైంది. మనం we get attracted to the sound. మనం ఏదైనా వ్యక్తపరచాలంటే మాట ద్వారా. మాట ఏ విధంగా వస్తుంది, దేనివల్ల వస్తుంది? ధ్వని వ్యక్తం. నా పేరు లోకనాథ శర్మ. ఆ అక్షరాల్ని కలిపి ఆ ధ్వనితో అన్నప్పుడు బలానా అని చెప్పని తెలుస్తుంది. సో త్యాగరాజ స్వామి వారు శాస్త్రాన్ని గురించి కూడా చాలా వివరంగా ఆయన యొక్క రచనల్లో తెలిపారు. నాద ప్రధానమైందని సంగీతం అని చెప్పాను కదా.
అవునండి.
నాద తనుం అనిశం శంకరం అని చెప్పిన ఒక కృతి, దాంట్లో ఆయన వివరాలు ఇస్తారు. నాద తనుం అనిశం శంకరం నమామి మే మనసా శిరసా నాద తనుం అనిశం. హ్రస్వాక్షరాన్ని పొడిగించకూడదు, దీర్ఘాక్షరంలో మనం ఆ స్వతంత్రం తీసుకోవచ్చు. నాద తను మనిషం శంకరం, ఏమన్నా అర్థమైందా?
లేదు గురువుగారు.
నాద తనుం అనిశం శంకరం నమామి మే మనసా శిరసా నాదతనుం అనిశం
ఇది స్పష్టంగా అర్థమవుతుంది.
సో మనం సంగీతం ద్వారా ఆ రచనలో ఉన్నటువంటి అర్థాన్ని తెలియపరిచేటట్టు సప్తస్వరాలు అని అనుకుంటున్నాం కదా, చెప్తున్నారు కదా, అవి దీంట్లో చెప్తున్నారు. సరిగమ పదని వర సప్తస్వర, 7 స్వరాలు ఉన్నాయి అని దాంట్లో ఆయన వివరించారు. తర్వాత ఈ స్వరాలకి ఎక్కడెక్కడ స్థానాలు ఉన్నాయి, నాభి హృత్కంఠరసన నాసాదుల ఎందు శోభిల్లో సప్తస్వర సుందరుల భజింపవే. ఆయన కృతులన్నీ చాలా మటుకు మనస్సుకి అడ్రస్ చేసి చెప్పుకున్నారు.
గురుగారు, త్యాగరాజస్వామి వారి సమాధి మందిరం అనేది ఎక్కడ ఉంది? ఇక్కడ నుంచే ఆరాధనోత్సవాలు ప్రారంభమయ్యాయా? ఎవరు ప్రారంభించారు? ఎప్పుడు ప్రారంభించారు?
త్యాగరాజ స్వామి వారు సిద్ధి పొందింది తిరువయ్యారు అనే గ్రామంలో, తంజావూరు జిల్లాలో తమిళనాడులో తిరువయ్యారు అనే గ్రామంలో సిద్ధి పొందారు. ఈ ఆరాధన ఉత్సవాలు అనే ఇది ఎట్లా వచ్చింది అని అంటే, బెంగళూరు నాగరత్నమ్మ గారని ఒక ఆవిడ త్యాగరాజ స్వామి వారి శిష్యురాలు, భక్తురాలు. ఆవిడకు ఉన్నటువంటి సంపదనంతటినీ త్యాగరాజ స్వామి వారికి అర్పించేసింది ఆవిడ. ఆవిడకి ఒక ఆలోచన వచ్చింది, అంటే నేను ఊహించుకుని చెప్తున్నది ఇది. ఆవిడకి ఒక ఆలోచన వచ్చిందిట, స్వామివారు సిద్ధి పొందిన రోజున సంగీత విద్వాంసులందరూ కలిసి సంగీత స్వరాంజలి, గానాంజలి మాదిరి అర్పిస్తే బాగుంటుంది అనేటటువంటి ఒక అభిప్రాయం ఆవిడికి కలిగింది. ఆవిడ అందరినీ అప్పుడు ప్రబలంగా ఉన్నటువంటి విద్వాంసులందరినీ పిలిచి ఒక సమావేశం ఏర్పాటు చేసినట్టుంది. ఆవిడ మనసులో ఉన్నటువంటి కోరికని బయటపెట్టింది. అన్నప్పుడు సరే అందరూ కలిసేసి, ఇప్పుడు పంచరత్నాలు అంటున్నారు. త్యాగరాజ స్వామి వారి కృతి, ప్రతి కృతి ఒక రత్నమే. పంచరత్నాలు అని చెప్పి నీకు క్లాసిఫై చేయాల్సిన అవసరం లేదు. కానీ ఏదో ఆ టైంలో చేశారు. 5 కృతులు ఎంచుకున్నారు. ఆ 5 కూడా లెందీ సాంగ్స్ అన్నమాట. సరే ఐదింటిని ఆ రాగాల్లో వాటిని ఘనరాగాలు, ఆ ఘనరాగాలు అందరూ కలిసి పాడాలంటే ఒక సింక్రనైజ్ కావాలి కదా, అందుకోసం వాటిని స్వరపరిచారు. త్యాగరాజ స్వామి వారు స్వరపరిచారా లేదా అని మనకు తెలియదు, ఆయన ఎట్లా పాడారో మనకు తెలియదు, ఎట్లా పాడి ఉంటారో అని ఊహించుకోగలుగుతాం.
సో ఇట్లా ఈ విధంగా 5 ఎంపిక చేసి వాటికి స్వర సాహిత్యాలు ఏర్పాటు చేసి పాడి చూశారు.
హ్మ్.
పాడి చూస్తే మొత్తం స్వర సాహిత్యాలు పాడితే 45 నిమిషాలు వచ్చిందిట.
హ్మ్.
కనీసం ఒక గంట సేపు అయినా లేకపోతే ఎట్లాగు అని చెప్పని అంటే అప్పుడు శ్రీగణపతిని సేవింపరారే అని ఒక కృతి, గురులేక ఎటువంటి గునికి తెలియకబోదు అనేటి ఈ రెండు కలిపారు దాంట్లో.
హ్మ్. హ్మ్.
ఈ రెండు కలిపి పాడిన తర్వాత కూడా ఇంకా 5 నిమిషాలు మిగిలింది.
గురుగారు, మరి ఇప్పుడు మీరు 2 కృతులని చెప్పారు కదా, స్వరపరిచారు త్యాగరాజస్వామి అని. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి మా కోసం ఆలపిస్తారా? దీని త్యాగరాజస్వామి వారు ఎలా ఆలపించి ఉంటారు అని మీరు అనుకుంటున్నారు?
అప్పుడు పల్లడం సంజీవరావు గారు అని చెప్పని మహా వేణు విద్వాంసు, ఆయన అన్న మీరు చేతులారా వాయించండి.
హ్మ్.
సో అది మొత్తం కలిపి 1 గంట వచ్చింది. అప్పుడు ప్రారంభమైంది, ఇప్పటి వరకు అది జరుగుతూనే ఉంది.
హుహు.
ఈ కృతులు ఏ విధంగా పాడితే, ఇప్పుడు చిందాక చెప్పాను కదా హ్రస్వాక్షరాల్ని పొడిగించకూడదు.
హ్మ్.
ఇప్పుడు ఎందరో మహానుభావులు వేశారు.
హ్మ్.
ఎందరో మహానుభావులు అందరికీ అందరికీ వందనం ఏమన్నా అర్థం ఉందా? అందరికీ వందనము ఎందరో మహానుభావులు. ఇది ఎట్లా ఉంది?
హ్మ్. హ్మ్.
ఎందరో అక్కడ దీర్ఘాక్షరం వచ్చింది.
అవును.
మహానుభావులు
హ్మ్.
అందరికీ. ఎందుకు ఇక్కడ దీర్ఘం చేశాను? అక్కడ కంజంక్ట్ కాన్సెప్ట్
హ్మ్.
అక్కడ తీసుకోవచ్చు మీరు స్వతంత్రం.
హ్మ్.
అందరికీ దీనికి అందరికీ అందరికీ వందనము ఎందరో మహాను మహాను రాగభావం వీటి సంగతి అంట.
హ్మ్. హ్మ్.
ఇది మనోధర్మం.
హుహు.
ఇప్పుడు అడుగు.
అంటే త్యాగరాజస్వామి వారు ఎన్నో సంకీర్తనలు ఆలపించారు అని చెప్పేసి మీరు చెప్తూ ఉంటారు కదా, ఇప్పుడే అన్నారు. మరి వాటిల్లో ఒకటి మా కోసం ఆలపిస్తారా?
ఇదే పంచరత్నాల్లో ఒకటి తీసుకుంటాం బచ్చుకి.
అలాగే అండి.
కనకన రుచిర కనకవసన నిన్ను కనకన రుచిర అని చెప్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు వాడుకలో ఎట్లా ఉంది అంటే, ఇది ఎవరిని కించపరచడం కోసం లేకపోతే వాళ్ళని క్రిటిసైజ్ చేసుకోవడం చేయట్లే. ఇట్లా ఉండి ఉంటుంది, ఆయన పాడు ఉంటారు. కనకన రుచిరా కనక వసన కనకన రుచిరా కనక వసన నిన్ను కనకన రుచిరా అంటున్నారు. ఇది ఎట్లా చెప్తే బాగుంటుంది?
త్యాగరాజస్వామి వారు దీన్ని ఎలా
ఆయన ఎట్లా బాగుంటారు? నేను నా అభిప్రాయం ప్రకారం నేను ఊహించుకున్నాను. కనకన రుచిరా, ఆ రుచి కనిపించాలి. నేను చూడగా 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 రుచిట. కనక వసన నిన్ను, అక్కడ కంజంక్ట్ కాన్సనెంట్ సంయుక్తాక్షరం వచ్చింది కాబట్టి నేను లిబర్టీ. కనకన రుచిరా కనక వసన నిన్ను కనకన రుచిరా కనక అయ్యో
గురు
వసన నిన్ను కనకన అంటే ఆ భావాన్ని మనం అర్థం చేసుకుని పాడుతున్నప్పుడు మనకి తెలియకుండానే ఒక విధమైనటువంటి అనుభూతి కలుగుతుంది. అది కలగాలి.
గురుగారు, మరి త్యాగరాజస్వామి వారి కీర్తనలు అంటే కృతులు ఇంత విశ్వవ్యాప్తం సంపాదించడానికి ఆయన కీర్తనల్లో ఉన్నటువంటి శక్తి తత్వం ఏంటండి?
ఆయన రచనలలో ప్రతి అక్షరానికి ఒక పవర్ ఉంది, ప్రతి అక్షరానికి. అందుకనే ఇంతకాలం నిలిచినాయి. కొన్ని వందల మంది పాడుతున్నారు, కొన్ని వందల మాటలు పాడుతున్నారు, పాడారు, పాడుతున్నారు. అయినా అవి మరుగున పడలేదే ఏ రోజు. అంటే మాట మీరు ఎంత భ్రష్టు పట్టించి పాడినా కూడా అవి ఇంకా జీవించి ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి రామా నన్ను బ్రోవ రావేమకో అని అడుగుతున్నాడు ఆయన. ఏ విధంగా అడిగి ఉంటాడు? నీకేమైనా ఐడియా ఉంటే చెప్పగలుగుతావా? ఇప్పుడు మామూలుగా మనం వినేది ఎట్లా ఉంటుంది? రామ నన్ను బ్రోవరా, రామ నన్ను బ్రోవరా, రామా నన్ను బ్రోవరా, రామా నన్ను బ్రోవ. ఇది మనకి వాడుకలో ఉన్నటువంటి విధానం. నేను వేరే విధంగా పాడతాను, ఎందుకంటే నా యొక్క అవగాహన వేరు. త్యాగరాజ వారు భక్తిపూర్వకంగా ఆయన్ని వేడుకుంటున్నాడు, నన్ను బ్రోవ రావేమకో అడుగుతున్నాడు. నన్ను కాపాడటానికి ఎందుకు రావట్లేదు? ఎవరిని అడుగుతున్నాడు? రామా నన్ను బ్రోవ రావేమకో.
హ్మ్.
ఆ ప్రశ్నార్థకం ఎన్ని రకాలుగా ప్రశ్నించవచ్చు, ప్రశ్నించి ఉండవచ్చు. తాళా should follow the composition. తాళానికి పాట కాదు, పాటకి తాళం.
హ్మ్.
సో పాట ఏ విధంగా పోతే ఆ మార్గాన్ని అనుసరించి తాళం పోవాలి. మనకేమిటంటే వాళ్ళు తాళాన్ని సెట్ చేశారు, అందువల్ల ఈ పదచ్ఛేదాలన్నీ వస్తున్నాయి.
హ్మ్.
రామా నన్ను బ్రోవ రావేమకో లోకాభిరామ. ప్రతి అక్షరానికి ఒక ధ్వని ఉంది.
హ్మ్.
ఆ ధ్వని ప్రకారం ఆ అక్షరం పలికినప్పుడే దానికి పవరు. లోకాభిరామ నన్ను బ్రోవ రావేమకో ఓ, ఈ రకంగా పాడుకుంటూ పోతే ఎంతసేపు అయినా పాడుకోవచ్చు. ఆ సాహిత్యం యొక్క భావం, దాంట్లో ఉండేటటువంటి అర్థం, ఫీలింగు, ఆ కవి యొక్క హృదయం తెలుసుకుని పాడినప్పుడు అది అంటే ఇది సెట్ చేసింది కాదు అది.
హ్మ్. గురువుగారు, వ్యావహారిక భాషలో ఉండే అవే అక్షరాలు ఉంటాయి. పాడినప్పుడు కూడా అవే అక్షరాలు ఉంటాయి కదా! కానీ భాష మాట్లాడేటప్పుడు వచ్చేటువంటి అక్షరాలకి చాలా వ్యత్యాసం ఉంటుంది. గానం చేసేటువంటి వచ్చేటప్పుడు అక్షరాలకి. అసలు ఈ వ్యత్యాసం ఏంటి? సౌండ్ సిస్టమ్‌లో ఉన్నటువంటి వ్యత్యాసం?
ఇప్పుడు భాష మాట్లాడుతున్నప్పుడు వ్యక్తపరిచే విధానం వేరు, సంగీత పరంగా వ్యక్తపరిచే విధానం వేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఊరికే తెరతీయగ రాదా అని వెంకటేశ్వర స్వామి దానికి కథ చెప్తారు కదా, ఆయన వెళ్ళేటప్పుడు తెర పడిపోయింది, అప్పుడు ఆయన పాడారు అని చెప్తారు.
హ్మ్.
ఏ విధంగా పాడి ఉంటారు, ఏ విధంగా పాడితే ఆ తెర మళ్ళా పడిపోయి ఉంటుంది అని ముందర మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హుహు.
ఏదో పాట పాడటం కోసం పాడటం కాదు, ఆ పాటలో మనం లీనం అయిపోవాలి, వినేవాళ్ళని లీనం అయ్యేటట్టు చెయ్యాలి. అది సంగీతం.
హ్మ్.
తెరతీయగరాదా ఏ తెర లోని తెరతీయగ రాదా, ఏలోని, ఎవరిలోని, నాలోని తెరతీయగ రాదా అని ఎవరిని అడుగుతున్నాడు?
హ్మ్. నాలోనే.
తిరుపతి వెంకటరమణ తిరుపతి వెంకటరమణుని అడుగుతున్నాడు ఏమని? తెరతీయగ రాదా నాలోని తెరతీయగ నాలోని తెరతీయగ రాదా అనే పాడాలి. నాలోని తిరుపతి వెంకట రమణ మత్సరమను. నీలోనే వెంకటరమణుడు ఉన్నాడుతో ఇంకా తెర తీసేదే ఉంది, ఆయన నీలోనే ఉన్నప్పుడు. అందువల్ల ఆ సాహిత్యాన్ని ఏ విధంగా కలుపుకుంటూ పోవాలనేది కూడా తెలుసుకోవాలి. తిరుపతి వెంకటరమణ మత్సరమను తెరతీయగ రాదా. ఇది కన్విన్సింగ్గా ఉందా? ఇందాక మళ్ళా నేను విధిగా పాట చూపించాలి, అది కన్విన్సింగ్గా ఉందా?
ఇప్పుడు పాడిందే ఉంది గురుగారు.
సో ఆ రకంగా ఏ విధంగా లింక్ చేయాలి, కలపాలి సాహిత్యాన్ని. ఏదో మనం నేర్చుకున్నట్టు పాడటం అది వేరే. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, నేర్చుకున్నట్టు పాడుతున్నాం, మన యొక్క ఆలోచన దాంట్లో పెట్టట్లే. ఎందుకు? ఆ స్వాతంత్రం తీసుకునేటటువంటి శక్తి నీకు లేదు కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్, తెలిసి రామచింతనతో నామము చేయవే ఓ మనసా. ఏమిటి? ఏం తెలిసి, ఏం తెలిసి అని తెలియాలి కదా.
అవును.
ఏం తెలిసి చెయ్యాలనేటువంటి అనుపల్లవి నుంచి మొదలవుతుంది. తలపులన్నీ నిలిపి, తలపులన్నీ నిలిపి నిమిషమైన, తలపులన్నీ నిలిపి నిమిషమైన తారక రూపుని నిజతత్వములను తెలిసి, ఆ తారక రూపుని నిజ తత్వాలను తెలిసి రామచింతనతో నామము సేయవే. ఇందులో భావం వస్తుందా?
వస్తుంది, అర్థమవుతుంది గురువుగారు.
అర్థమవుతుందా? ఇంకా
స్వామివారి కృతులకు సంబంధించి ఎక్కడ కచేరీ చేసినా కూడా పంచరత్న గానం విధిగా చేస్తూ ఉంటారు. ఎందుకని గురువుగారు?
అదే గ్రూప్ సింగింగ్, గోష్ఠిగానం. నేను దాన్ని ఘోషగానం అని పేరు పెట్టా. ఎందుకంటే అక్షరాలన్నీ భ్రష్టు పట్టిస్తున్నారు, సాహిత్యాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. చెప్తే ఎవరు వింటారు? ఎందుకంటే అనాదిగా వస్తోంది ఆ సంప్రదాయం, ఇప్పుడు మార్చడం చాలా కష్టం. ఇట్లా ఈ మాధ్యమంలో ఈ రకంగా చెప్పి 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 ఎప్పటికైనా మార్పు వస్తుందేమో చూద్దాం.
సో ఆ కృతి పాడుతున్నప్పుడు ఆ కృతిలో ఉండేటటువంటి భావం, ఆ వినే వాళ్ళ దృష్టి, వాళ్ళ యొక్క వాళ్ళు they should be able to visualize what is there in that song. అది సంగీతం.
గురువుగారు, త్యాగరాజస్వామి వారి మరొక కృతిని ఆలపిస్తారా?
ఇప్పుడు ఏ కృతి అయినా ఎట్లా పాడాలి అనేటటువంటి ముందర తెలుసుకోవాలి. మన కర్ణాటక సంగీతంలో ఫాస్ట్కి there is no place. ఫాస్ట్తో వస్తే భావ ప్రకటన జరగదు. నగుమోముగనలేని నాజాలి తెలిసి ఏ నగుమో అని ఉంది పాడుతున్నా మామూలుగా.
దీన్ని స్వామివారు ఎలా ఆలపించి ఉంటారని మీరు అనుకుంటున్నారు?
నగుమోము కనలేని నాజాలి తెలిసి నగుమోము కనలేని నాజాలి తెలిసి నను బ్రోవ రాధా శ్రీ రఘువర నీ నగుమోము. అక్కడ దీర్ఘాక్షరం తీసుకున్నప్పుడు ఆ స్వతంత్రం తీసుకున్నాను. జగమేలే జగమేలే పరమాత్మ ఎవరితో నే మొరలిడుదు, జగమేలే పరమాత్మ ఎవరితో నే మొరలిడుదు, వగజూపకు తాళను నన్నేలు కోరా త్యాగరాజనుత నీ నగుమోము. జగమేలే పరమాత్మ, ఆ పరమాత్ముడు కనిపించాలి అది పాడినప్పుడు. ఆ ఆర్తి ఎప్పుడైతే వస్తుందో వినేవాళ్ళల్లో కూడా ఆర్తి కలుగుతుంది.
గురుగారు, త్యాగరాజ స్వామివారి ఆరాధనోత్సవాల సందర్భంగా స్వామివారి కృతులను ఆలపిస్తూ ఆ స్వామివారు ఎలా ఆలపించి ఉంటారో మీరేమనుకుంటున్నారో దాని గురించి తెలియజేస్తూ స్వామివారి గురించి ఎన్నో విషయాలు అందించారండి.
చెప్పండి.
మాకు ధన్యవాదములు.
నమస్కారం.
ఇదండి ఇవాల్టి త్యాగరాజస్వామి వారి ఆరాధనోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమం ఎందరో మహానుభావులు కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మహానుభావులు అందరికీ వందనములు.